లక్ష్మీ క్షేర సముద్రరాజతనయాం శ్రీరంగధాీశ్వరీం దాసీభూత సమస్తేప లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధవి బ్రహ్మేంద్ర గంగాధరాం గంగా ైల్యకటుంబి సరసిజాంబం దే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ మమ వరాం బాలార్క ప్రసన్నాసమభీతి కమలాసనోటి ప్రతిభం త్రినేజేహమంబాం జగదీశ్వరీం ర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్ధ సాధకే శరణ్యేత్రంబకే గౌరీ నారాయణి నమోస్ ఓం శ్రీ దుర్గా దుర్గామీశ్వరాభ్యాం నమ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమ మనకిప్పుడు శుకర్మహాదశ ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తుంది అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుంది అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమి జరుగుతోంది అంటే మనకి ధనాన్ని ఇచ్చేది భార్యనిచ్చేది స్థలాల్నిచ్చేది ఇల్లుల్నిచ్చేది సుఖ ఇచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు అస్తంగత్వగతుడయ్యాడు అంటే రవితో యూనియన్ రవితో కలిశాడు కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం చాలా బ్రైటర్ గ్రహం చాలా లైట్ ఎక్కువ కదండి మనకి ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం ఇప్పుడు బయట పట్ట పగలు పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్ల బల్బు పెట్టామనుకోండి ఆ ఎంత వెలిగిస్తున్న రెండు వందల వాట్లు ఆ పగలు అసలు ఏం కనబడదు ఆ మనకు సూర్యుడు కాంతి ముందు అది బాగా కళా విహీనం అవుతుంది అదే విధంగా మనం అదే లైట్ ని చీకటి గదిలో పెడితే రెండు వందల వాటి బ్రహ్మాండంగా గది అంతా కనబడుతుంది అంటే ఏమైందనమాట సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ ని లాగేసింది అదే విధంగా మనకి ఈ శుక్ర మూఢవిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని శుక్రుడి యొక్క శక్తిని శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన మన ఫ్రెండ్ అప్పడుగుతాం మన ఫ్రెండ్ని మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంకా మనకేమిస్తాడు ఆయన ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు కాబట్టే మూఢహాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు ఎందువల్లంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి మొగుడు వీడు మొగుడు నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట అలాగే మ్యూచువల్ రెస్పెక్ట్ మ్యూచువల్ కాన్ఫిడెన్స్ ఫోన్ ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా బయటకు వెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు దేంతో ఉన్నావు దేంతో కులుకుతున్నావు ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్ర బలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతా ఉంటది ఇంకా వాడికి ఎలా కనబడుతుంది అంటే భార్య శత్రువు కింద కనబడుతుంది పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో ఫోన్లే బయట వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు ప్రతి రోజు ప్రతి ఆ సంవత్సరము ప్రతి నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపొడుపు మాటలతో వీడు భరించలేక విడాకులకు వెళ్ళిపోతారు అనమాట భార్య అయినా భర్త అయినా ఇదే శుక్రుడు వీక్ గా ఉంటే కాబట్టే మనం ఏం చేయాలంటే కకృతి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్ర మూఢవల్ ఆ మనం పెళ్లిళ్ళు చేయొచ్చా చేయకూడదా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అసలు జాతకం ఎలా ఉంది అసలు ఆ పెళ్ళికొడుకు శుక్ర గ్రహం ఎలా ఉంది ఆ యొక్క పెళ్లి కూతురు శుక్రగ్రహం ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి ఒక జ్యోతిష పండితుడిని అడగాలి అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి కురు పరంపరలో రావాలి అప్పుడే మనకి మనకు కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత శాస్త్ర పండితులు లేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియల్ ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా అందువలన మనకి జ్యోతిషం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా ప్రేక్షకులందరూ ఉండడం ప్రజలు ఉండడం జరుగుతోంది కాబట్టి మనం మరి ఏం చేస్తారు మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా అడగ ఊరికే జ్యోతిష్యం ఒకటి తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు అసలు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు కాబట్టి వీటి వల్ల శాస్త్రానికి పేరు అందువల్ల ఇది కూడా దోషమే అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి అందువల్లనే మోడ్రన్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర కృష్ణోత్సవ శాస్త్రి గారు మా గురువు గారులందరూ కూడా మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు అలాగే మనకి దుర్గా ప్రసాద్ గారు రాజమండ్రి ఇలా మంచి గురువులు ఉండేవారు చల్ల రామగణప శాస్త్రి గారు రాజమండ్రి చల్లా గణపతి శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంత్ గారు మాత్రం పాలకొల్లు ఇలా రాలంగి గారు నేమాని గారు వీళ్ళందరూ మహాన్ భావులు ఉండేవారు తరం అదంతా వెళ్ళిపోయింది ఇక్కడ ఆ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్ వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం వెళ్ళడం గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాచర్యం దొరికింది దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా మధుర శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవ్ కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా మా మధుర కృష్ణ గారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవ్ గారు కూడా వచ్చేవారు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమా రామలింగ కళ్యాణ మండపంలో మేము జ్యోతిష సదస్సులు నిర్వహించేవాళ్ళం మరి అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు లెజెండ్స్ అనమాట వాళ్ళంతా శాస్త్రం వాళ్ళు వచ్చి చెప్పేవారు కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము తీసి సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకునే మహద్భాగ్యాన్ని మా గురుదేవులైనటువంటి అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మాకు కల్పించారు కాబట్టి వారి యొక్క మా శాస్త్ర మధుర కృష్ణ శాస్త్రి గారు ఎవరండి ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారో సందేహాలు అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు అంటే కంప్లీట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి ఇచ్చి వాట్సాప్ చేయండి నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము ఎత్తలేము సో అమెరికా మన ఆఫీసు డబ్బుల కోసం ఏం భయపడద్దు డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువులైనటువంటి స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షి ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి మూడు వందల బ్రాంచీలు ఇండియాలో ఉన్నాయి అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలు అందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి ఆనంద మార్గ ఆశ్రమం అని గూగుల్ చేయండి యూట్యూబ్లో చూడండి అన్నీ ఉంటాయి అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది కాబట్టి మనము మీరంతా కూడా కకురతపడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసుకోండి మరి చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య మరి దత్తు ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళ తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఆ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి శుక్రమహాదశ బ్రహ్మాండంగా స్తుందండి అమెరికాలు వెళ్ళిపోతారు సింహరాశి వాళ్ళంతా కూడా దాన ధర్మాల్లో తిట్టలు వేళ్ళు ఉన్నంతలోనే దానాలు చేస్తారు కాకపోతే ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు ఎవరైనా వచ్చి ఏదైనా చెప్తే వాళ్ళు ఏం చెప్తున్నారు అనేటటువంటిది జాగ్రత్తగా ఆలోచించుకొని మీరు చేసుకోవాలి కాబట్టి ఈ విషయంలో పాపం పిల్లల దగ్గర నుంచి మీకు ఇబ్బందులు అనేటటువంటివి ఉంటాయి పిల్లలకు అనారోగ్యాలు పిల్లల యొక్క సెటిల్మెంట్లు ఉద్యోగాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకోండి అలసిపోవద్దు మీరు అలాగే ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా మోకాళ్ళ నొప్పులు వాళ్ళ తండ్రులకి హార్ట్ ప్రాబ్లమ్స్ అలా మాసల వయసు వల్ల కొంచెం ఫిట్స్ ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వార్ధక్యంలో ఉన్నటువంటి వాళ్ళు అసలే ఇది చలికాలం మరి చలికాలంలో మీరు బస్సుల్లో ప్రయాణం చేస్తూ చలిలో ప్రయాణం చేస్తుంటే యంగ్ బాయ్ లాగా ఉండదు కదా కాబట్టి ఆరోగ్యం మీద దెబ్బ కొడుతూ ఉంటుంది ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి సింహరాశి వాళ్ళు బ్రహ్మాండంగా చదవడం అనేటటువంటివి జరుగుతాయి రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మీకు తిరిగి ఉండదు అంత బ్రహ్మాండంగా చదివినటువంటి స్టూడెంట్ దెబ్బ తినడానికి అవకాశాలు ఉంటాయి మార్కులు తక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి ప్రేమల్లో ఇరుక్కుపోతారు కాబట్టి ఫోన్లు వాట్సాప్లో ఎక్కువ వాడకండి ఆడవడంతో ఫ్రెండ్షిప్లు చేయొద్దు అలాగే ఈ యొక్క గురుడు ద్వాదశంలోకి వచ్చిన మరుక్షణం సింహరాశి వాళ్ళంతా కూడా ఫ్రెండ్స్ తర్వాత వీళ్ళంతా కూడా షూరిటీలు సెక్యూరిటీలు పెట్టి అప్పులు ఇప్పించమంటే అప్పులు ఇప్పిస్తే అందులో ఎరుక్కుపోయి మీరు జైలుకి వెళ్ళిపోవడానికి ఉంటాయి పోలీస్ ప్రాబ్లమ్స్ కోర్టు ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి మరి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళు కనుక మన ఇంటికి వచ్చిన ఆఫీసులకు వచ్చిన ఆ నెగిటివ్ ఎనర్జీస్ దెబ్బతో పార్ట్నర్స్ విడిపోవడాలు అండ్ ఓనర్స్కి కి జైలుకి వెళ్ళిపోవడాలు ఇలాంటివన్నీ కూడా పోలీసు నోటీసులు రావడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలా ఈ సింహరాశి వారు లేకపోతే ఈ సింహరాశి వారికి రాహుగ్రహ ప్రభావం వలన వితండవాదాలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి భార్యాభర్తల మధ్య వివా వితండవాదాలు వ్యాపార భాగస్వాములతో వితండవాదాలు ఇవన్నీ కూడా ఉంటాయి మీ యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ఎవరైనా కనుక ప్రశ్నిస్తే కాస్త ఎదురు తిరగడానికి బాధపడడానికి విధంగా వాదం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అష్టమ శని గ్రహ ప్రభావం వలన మీకు ఈ సంవత్సరం అంతా కూడా పనులు అనేటటువంటి ఒకటోసారి వెంటనే పూర్తి కావు ఒకటికి రెండు సార్లు మీరు ప్రయత్నాలు చేసుకుంటూ ఉండాలి ఇకపోతే నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత చక్కగా మీరందరూ కూడా బ్రహ్మాండంగా అయిపోతారు మరి కార్తవీర్యార్జునుడు లాగా సహస్ర బాహువుల బలము సహస్ర బాహువులతో చక్రాది చక్రవర్తి ఆధిపత్యాన్ని యొక్క శుక్రగ్రహం ఇస్తుంది మీ జీవితంలో కనుక శుక్రమహాదశ వస్తే దత్తాత్రేయ స్వామి వారిని కొలవాలి మీరు కార్తీవీరార్జునుడు కూడా మరి దత్తాత్రేయ స్వామి వారిని కొలిచి చక్కగా ఆయనంత గొప్ప మహానుభావుడు అయిపోయాడు కాబట్టి మీకు ఇంతకు ముందు ఇచ్చినటువంటి బంగారం ఎవరికైనా ఇచ్చినట్లయితే నష్టద్రవ్య ప్రాప్తి అవి తిరిగి రాకపోతే కనుక ఈ దత్తాత్రేయ స్వామి వారిని గురుచరిత్ర చదవండి పారాయణ చర్యలు చదివ చెయ్యాలి గురు సమక్షంలో గురుచరిత్ర పారాయణ ఇవన్నీ కూడా మేము దగ్గరుండి చేయిస్తాము అందువల్ల చక్కగా ఈ యొక్క ఆ ఈ ఆదాయాలు కూడా పెరుగుతాయి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి మీరు చేసే దానాలు ఎప్పుడైనా ఒకటే గుర్తు పెట్టుకోండి బావిలో నుంచి నీళ్లు తవ్వుతూ ఉంటే కొత్తగా నీరు ఇంకుతా ఉంటుంది వస్తా ఉంటుంది పుడతా ఉంటుంది అందువల్ల మన దగ్గర ఉన్నటువంటి కరెన్సీని కనుక మనం బీరువాళ్ళలోనే పెడితే ధనవంతులు వాడకుండా అవి మీకు యోగించవు కాబట్టి దాన ధర్మాలు బాగా చేసుకోండి మానవ శరీరం శరీరమే మందు కాదు శరీరమే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాలా అందువల్ల దేని మీద దేని మీద కూడా ఎక్కువ ప్రేమ అటాచ్మెంట్ పెంచుకోవద్దు పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి భువనేశ్వరి అమ్మవారు ఉన్నారండి భువనేశ్వరి అమ్మవారికి చక్కగా మంత్రజపం అనుష్ఠానం హోమాన్ని చేసుకోవడం మీరు చక్కగా ఆ తర్వాత ఈ యొక్క భువనేశ్వరి అమ్మవారి యొక్క కరుణా కటాక్షంతో మనం శాకాహారమే పెట్టాలి నివేదన ఎక్కడ కూడా ఎవరో చెప్పారు మాంసాహారాలు పెట్ట పెట్టాలండి మందు పెట్టాలండి చికెన్ మటన్ పెట్టాలండి ఇలాంటి నాన్సెన్స్ అన్ని కూడా చేయకూడదు అమ్మవారికి పార్వతీదేవి కాదు కదా ఏ దేవి కూడా వీళ్ళ మాయాజాలం అనమాట మటన్ పెట్టాలా మేకలను కొయ్యాలా కోళ్ళను కొయ్యాలా చెప్తా ఉంటారు అసలు ఆ ట్రాప్ లోకి వెళ్ళొద్దు అసలు మీరు కేవలము శాఖంభరీ అమ్మవారు ఆమె శాఖాహారం మాత్రమే తింటుంది ఆ తంత్రశాస్త్రం లేదు ఏది లేదు వీళ్ళంతా కూడా బిల్డప్లు ఇస్తూ ఉంటారు తంత్రం యంత్రం అని ఇవన్నీ ఏముండవు ఎవడికి ఇష్టం వచ్చినట్టు చేసేసుకోవడాన్ని తంత్రం అంటారు కాబట్టి నిజమైనటువంటి పండితుల పరంపర వాళ్ళకి గురువు లేడు అందుకనే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తా ఉంటారనమాట కాబట్టి మీరు చక్కగా ఆ రావి చెట్టు మేడి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోండి గురువారు నాడు అష్టతీర్థాలలో స్నానాలు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు